Hi hello welcome to viralx India Telugu. Malaria, dengue, typhoid కంటే ప్రమాదకరమైన ScrubTyphus కేసులు పెరుగుతున్నాయి. ScrubTyphus అంటే ఏమిటి? ScrubTyphus అనేది ఓరియంషియా సుసుగామి అనే బ్యాక్టీరియా వల్ల వచ్చే ఒక ఇన్ఫెక్షన్ వ్యాధి. కంటికి కనిపించని చిగ్గర్ మైట్స్ అంటే నల్లి జాతికి చెందిన కీటకాల ద్వారా మనుషులకు సోకుతుంది. ఇవి ఎక్కువగా పొదలు, గడ్డి పెరిగిన ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో ఉంటాయి. ఈ ScrubTyphus వ్యాధి లక్షణాలు వస్తే ఫీవర్, శరీరంలో నొప్పులు, తీవ్రమైన అలసట, తలనొప్పి, దగ్గు, శరీరంపై బ్లాక్ మచ్చలు అంటే నల్లటి మచ్చలు ఏర్పడుతుంది. చిగర్ మైట్స్ కుట్టిన చోట నల్లటి మచ్చ ఏర్పడుతుంది. ఈ చిగర్ మైట్స్ కుట్టినప్పుడు సిగరెట్తో కాల్చినంత నొప్పి వస్తుంది. ఈ లక్షణాలు రెండు మూడు రోజుల కంటే ఎక్కువ కొనసాగితే వెంటనే వైద్యుని సంప్రదించాలి. సమయానికి చికిత్స చేస్తే ఈ ఇన్ఫెక్షన్ పూర్తిగా నయమవుతుంది. ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ చిగర్ మైట్స్ వల్ల బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి కిడ్నీలు కూడా పాడు చేస్తుంది. తీవ్రమైన ఇన్ఫ్లమేషన్, రక్తపోటు, లివర్ బ్లడ్ సెల్స్ డ్యామేజ్ వంటి సమస్యలు ఎన్నో వస్తాయి. కేసుల వివరాలకు వెళ్తే ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కేసులు వేగంగా పెరుగుతున్నాయని ఆరోగ్య శాఖ తెలిపింది. తెలంగాణకు వస్తే సిద్దిపేట, వరంగల్, కర్నూలు. ఆంధ్రప్రదేశ్కి వస్తే కృష్ణా, గుంటూరు, విశాఖపట్నం. ఈ మ్యాప్లో తెలిపిన విధంగా అక్కడ కేసులు నమోదయ్యాయి. ఈ ఇన్ఫెక్షన్ వ్యాధికి ఎక్కువగా ప్రభావితం ప్రభావితం అవుతున్న వారు వ్యవసాయ కార్మికులు, అటవీ ప్రాంతంలో పనిచేసేవారు, పశువులు మేపేవారు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఎక్కువగా ఈ ఇన్ఫెక్షన్కి గురవుతున్నారు. నివారణ చర్యలు: ఫీవరు, శరీరం నొప్పులు, తీవ్రమైన అలసట, తలనొప్పి, శరీరంపై దద్దుర్లు వంటి లక్షణాలు కనిపిస్తే రెండు రోజు రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఈ లక్షణాలు కొనసాగితే వెంటనే వైద్యుని సంప్రదించాలి. అనుమానిత ScrubTyphus టెస్ట్ను చేయించుకోవాలి. ముఖ్యంగా పొలాలు, పొదల వెంట వెళ్ళేటప్పుడు పూర్తిగా చేతులు, కాళ్ళు కవర్ అయ్యేలా దుస్తులు వాడాలి. మస్కిటో మైట్స్ వాడే కీటక నిరోధిత మిషన్స్, గుడ్ నైట్స్, ఆల్అవుట్స్ వంటివి వాడాలి. ఇంటి చుట్టుప్రక్కల నుండి గడ్డి పొదలు శుభ్రం చేయాలి. ప్రభుత్వ ఆరోగ్య శాఖ గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రజలు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలని సూచిస్తుంది. ఆరోగ్యం మన చేతుల్లోనే. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.